నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మామిడిగూడెం విలేజ్ మాదండి. నేను సత్యనారాయణపురం పిఎస్సి నుండి మామిడిగూడెం సబ్ సెంటర్లో గత 26 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా పనిచేస్తున్నానండి. అయితే నాకు మెడికల్ షాప్ మెడిసిన్ కోసమని చర్లలో మెడికల్ షాప్కి వెళ్ళాను. మా స్టాఫ్ నర్స్ వాళ్ళ ఆయన రమేష్ అని మెడికల్ షాప్ నడుపుతున్నాడండి, ఆర్ఎంపీ మెడికల్ షాపు. ఆయన దగ్గర నేను మెడిసిన్ కొరకని వెళ్ళానండి. అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. వెళ్తే మెడిసిన్ కోసం అని వెళ్తే తను ఫోన్ నెంబర్ ఇచ్చి నా మీద చేయి బట్టి గుంజి నాకు ఫోన్ చేయమని చెప్పేసి, మా ఆవిడ లేనప్పుడు నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు రా అని ఫోన్ చేయమని నెంబర్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి నెంబరు, ఆయన ఇచ్చిన ఫోన్ నెంబరు ఇందులో తీశాను, ఫోన్లోనే ఉంది, ఫోన్ నెంబర్ కూడా ఉందండి. అట్లా చేసేసి నన్ను వాళ్ళు ఆ గొడవ తర్వాత నేను ఫోన్ చేసి వాళ్ళ ఆవిడకి వాళ్ళ అత్తగారికి చెప్పానండి, మీ ఆయన ఇలాగ అంటున్నాడు అని చెప్తే వాళ్ళు కూడా నా మీద గొడవ చేశారు. తర్వాత నేను ఫిబ్రవరి 26వ తారీఖు డెలివరీ కేసుకి వెళ్ళానండి. డెలివరీ కేసు సత్యనారాయణపురం పిఎస్సికి కారం కళ్యాణి అనే అమ్మాయిని 25వ తారీఖు తీసుకెళ్ళానండి. ఫిబ్రవరి 25వ తారీఖు వెళ్ళి 26వ తారీఖు డెలివరీ అయింది పొద్దుటే. ఆమె నేను స్టాఫ్ నర్సు ఉమారాణి నేను ఇద్దరం తెల్లవార్లు డెలివరీ చేసామండి. మంచిగానే ఉన్నాం. ఆమె నేనేమనలేదు, ఆమె నన్ను ఏమనలేదు. డాక్టర్ గారు కూడా ఉన్నారు, నాగేష్ గారు. పొద్దున 7, 7:30 నుంచి 8 గంటల 8:30 దాకా గంట సేపు నా మీద వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి రప్పించి, కానిస్టేబుల్ పాషాకు కూడా ఫోన్ చేసి చెప్తే ఆయన వాళ్ళ మీ ఆవిడని పిలవమంటే పిలుచుకొని నేను ఆమెకెళ్ళి ఇలా చూస్తున్నా అలా చూస్తున్నాను నన్ను అబద్ధాలు ఆడి తెప్పించి ఇద్దరు కలిసి నన్ను కొట్టడం తిట్టడం జరిగింది సార్. నా మీద అఘాయిత్యానికి గురయ్యారు. నేను ఆ రోజు చచ్చిపోయేదాన్ని. నన్ను ఆ స్టాఫ్ వాళ్ళు ఎవరు లేరు, ఒక అటెండరే ఉన్నాడు. మా డెలివరీ కేసు వాళ్ళు ముసలోళ్ళు, ఆ అమ్మాయి అప్పుడే డెలివరీ అయిన అమ్మాయి ఉంది. నన్ను రూమ్లో పెట్టి దాచిపెట్టారండి. చంపేస్తానని బెదిరించాడు బాగా. నన్ను ఎవడు బట్టి పీకుతాడు, మీడియా వాళ్ళకి చెప్తానంటే వాళ్ళు పీకుతారా అని అనడం, పోలీసు వాళ్ళకి చెప్తానంటే వాళ్ళు పీకలేరు, నువ్వేం చేయగలవు అని తిట్టారు. నా దగ్గర ఈ ఫోన్లో రికార్డింగ్ కూడా ఉందండి. నువ్వేం చేయగలవు, నువ్వేంటి లంజ నన్ను అంటున్నావు, నేను చెప్తే నాతో బండవే, ఇప్పుడే బండితే నేను నీతో బూతులు తిట్టాడు. నా నోటితో చెప్పుకోలేకపోతున్నా. అసలు చాలా ఘోరంగా తిట్టడం కొట్టడం ఇద్దరు కలిసి. ఆమె కూడా స్టాఫ్ నర్సు కూడా బోసి తిట్టడం. ఆమె నాకంటే పై హోదాలో ఉండొచ్చు, అయినంత మాత్రాన ఆమె వచ్చి 3-4 నెలలే అవుతుంది ఇక్కడికి సత్యనాపురం వచ్చి చర్ల నుంచి. ఆమె కాంట్రాక్ట్ బేసిక్ చేస్తుందంట స్టాఫ్ నర్సు. ఆ రోజు ఆమె డెలివరీలో ఆమె కూడా డ్యూటీలోనే ఉంది, నేను డ్యూటీలోనే ఉన్నా. డ్యూటీలో ఉన్న ఆమెను కొట్టడం ఇది న్యాయమా అండి? నేను పోయిన ఫిబ్రవరి ఫిబ్రవరి 26వ తారీఖు కంప్లైంట్ పెట్టాను చర్ల పోలీస్ స్టేషన్లో. ఆ కంప్లైంట్ వచ్చేసి వాళ్ళు మధ్యవర్తులు, పెద్ద మనుషులు, కానిస్టేబుల్ పాషా మెయిన్ మొత్తం పాత్ర అంతా ఆయనేనండి. ఆయన నన్ను కేసు వెనక్కి తీసుకునేలాగా చేశాడు. కేసు వెనక్కి తీసుకున్న తర్వాత మళ్ళీ నన్ను బెదిరిస్తున్నాడండి. వాళ్ళ వాళ్ళతో అందరితో ఫోన్ చేసి గొడవలు పెట్టించి, నువ్వేం చేయగలవే, నువ్వేం పీకగలవే, పెట్టుకోపోవే, నువ్వేం చేయలేవు, నన్ను ఏం పీకలేవే ఇదని తిడుతున్నారు సార్. వాళ్ళు చంపుతానని అంటున్నారు సార్. వాళ్ళ ముగ్గురు నుంచి నాకు ప్రాణహాని ఉంది. నేను భర్త లేని ఆడదాన్ని, నేను కోయకులస్తురాలని, నాకు ఒక పాప కూడా ఉందండి. నేను ఆశా వర్కర్ చేస్తూ నైట్ అనుకుంటూ పగలనుకుంటూ తిరిగి పని చేసుకునేదాన్ని సార్. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. నాకు వాళ్ళ నుండి భయంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు జరిగింది ఏమీ లేదు, ఆమె అట్లా చేపించింది నాకు. అందుకే ఉమారాణి స్టాఫ్ నర్సు, కానిస్టేబుల్ పాషా, మందా రమేష్ అని మెడికల్ షాప్ అండ్ RMP చేస్తాడండి చర్లలో. వాళ్ళ మీద ఎలాగైనా కేసు ఫైల్ చేసి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నాకు న్యాయం చేయగలరని కోరుతున్నా. అట్లా ASP ఆఫీస్ భద్రాచలం వచ్చానండి. ASP గారు కూడా నా నుండి మంచిగా స్పందించారు. అక్కడ చర్ల CI గారికి కూడా రాసి పంపారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని సార్కి కూడా చెప్పారు. నాకు సహకరించారు. ASP గారికి కూడా వందనాలండి, నమస్కారం అండి. మీరందరూ నాకు సహకరిస్తారని.